ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు కార్మికులకు అనుకూలంగా ఉన్న నల్ల వ్యవసాయ చట్టాలు తెచ్చి ఈరోజు రైతులకు, పేద ప్రజలకు, వ్యవసాయ కార్మికుల జీవితాలతో ఆడుకునే పరిస్థితి ఉంది. దీనివల్ల దళితులు, గిరిజనులు, రైతులు అన్ని విధంగా నష్టపోయే పరిస్థితి ఉంది. అందుకనే దీనికి నిరసనగా డిసెంబర్ ఎనిమిదవ తేదీన దేశవ్యాప్తంగా భారత బంద్ ఉంది కాబట్టి ఆ బంద్పై రైతులు, వ్యవసాయ కార్మికులు, పేద ప్రజలు వచ్చి ఈ బంద్ జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఎందువల్లంటే ఈ రోజు నరేంద్ర మోడీ గారు తెచ్చిన చట్టాల వల్ల కనీస మద్దతు ధర ఉండదు, రైతులు పండించిన పంట గిట్టుబాటు ధర ఉండదు, కరెంటు రేట్లు విపరీతంగా పెరుగుతాయి, నిత్యావసర వస్తువుల రేట్లు పెరుగుతాయి. ఆ దిశగా ఈ రోజు చట్టాలు తెచ్చి రైతుల జీవితాలతోటి, పేద ప్రజలతో జీవితాలతో ఆడుకోవచ్చని చెప్పి ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. కావున వెంటనే ఈ రోజు వివిధ రాష్ట్రాల నుండి గడిచిన పదకొండు రోజులుగా ఢిల్లీ ఢిల్లీ సరిహద్దులో ఆందోళన కార్యక్రమం చేస్తుంటే కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు చర్చలు జరుపుకున్న ఈ రోజు రైతుల్ని చలితో ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. అందుకనే వెంటనే రైతులందరితో చర్చలకి పిలాలి. అలాగే రైతులకు సానుకూలంగా ఉండే చట్టాలన్నీ కూడా రద్దు చేసి రైతులకు అనుకూలంగా ఉన్న చట్టాలు తెచ్చి ఈ రోజు రైతులను అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. కావున వెంటనే ఆ వెంటనే రైతుల్ని పిలిపించి వారితో చర్చలు జరిపించి ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ చట్టాలన్నీ రద్దు చేసి రైతులకు అనుకూలమైన చట్టాలు తేవాలని చెప్పి ఈ నెల డిసెంబర్ ఎనిమిదో తేదీన భారత బంద్ నిర్వహిస్తున్నాం కాబట్టి అందరూ పాల్గొని బంద్ జయప్రదం చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు కొల్లు సాంబమూర్తి, సీపీఎం పార్టీ మండల కన్వీనర్ కొమరాడ.